Hello guys, day two at my village. ఈరోజు అయితే ఒక దావత్ ఉంది. ఆ దావత్కి నేను ఇలా రెడీ అయ్యాను. నాకు కాటన్ శారీస్ అంటే పిచ్చి. ఈ బ్లాక్ శారీలో నేను ఎలా ఉన్నానో కమెంట్ చేయండి. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. మా ఫ్రెండ్ హేమ మీ అందరికీ తెలుసు. వాళ్ళ మమ్మీ వాళ్ళది మా మమ్మీ వాళ్ళది పక్క పక్క విలేజే అనమాట. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. మా మమ్మీ అంటున్నారు ఏంటి అని అనుకుంటున్నాను. వాళ్ళ మమ్మీని కూడా నేను మమ్మీ మమ్మీ అని పిలుస్తాను అనమాట. నేను వెళ్ళడంతో నువ్వైతే మంచిగా రెడీ అయ్యి వచ్చినావు, నన్ను రెడీ చేయవా అని చెప్పి మా ఫ్రెండ్ ఇట్లనే అవుతుంది, ఎప్పుడు రెడీ కమ్మన్నా సగం డే రెడీ అవ్వడానికే అయిపోతుంది మాకు. ఏంటి ఓన్లీ గర్ల్స్ దావతే చేసుకుంటున్నారా అంటే గర్ల్స్ దావత్ గర్ల్స్ది, బాయ్స్ దావత్ బాయ్స్ది. ఇంకా వాళ్ళైతే బయటకి ఎక్కడికో వెళ్ళిపోయారు. మేమైతే మంచిగా దావత్ చేసుకుంటున్నాం. ఈ ప్లేట్లో ఉన్న ప్రతి ఐటెం నా ఫేవరెట్ ఫుడ్. ఎంత ప్రేమ ఉంటే ఇంత ఓపికతో నా కోసం చేస్తారు. ఎప్పుడు వెళ్ళినా నాకు ఒక క్వీన్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఇంత లవ్ ఎవరు వద్దనుకుంటారు చెప్పండి.
Thank you mummy.
ఎప్పుడు ఈ ఫొటోస్ ఏం దిగుతాం, మంచిగా ఏదైనా డ్యాన్స్ చేద్దామని మాలో ఉన్న క్రియేటివిటీ అంతా తీసి డ్యాన్స్ చేస్తే తీరా వీడియో రాలేదు బిడ్డా అని అన్నాడు ఏమో వాళ్ళ డాడీ. ఇవన్నీ మనతో అయ్యే పనులు కావరా అని చెప్పి రామసీత
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.